పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలంటూ ఆలూరు తాలూకు కాన్స్టిట్యున్సీ వైయస్సార్ పార్టీ ఎమ్మెల్యే బుసినేని విరుపాక్షి పెద్ద ఎత్తున ర్యాలీలు చేశారు. తగ్గించకపోతే ప్రజలపై పెద్ద బరువు పడుతుందని అన్నారు. ఆలూరు తాలూకాలో ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. వైయస్సార్ పార్టీ తాలూకా నాయకులు, గ్రామ నాయకులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కోస్తా అయితేనే అన్నింటినీ తాకట్టు పెట్టి ఈరోజు నువ్వు అమరావతిని కడుతున్నాం. ఎవరి కోసం ఆ అమరావతిని కట్టేది? రాయలసీమ ప్రజలు ఏం గతికోవాలా? కోస్తా ప్రజలు ఏం గతికోవాలా? ఇవన్నీ విడిచిపెట్టి అప్పుల పాలు చేసి రాష్ట్ర అప్పుల తిప్పులుగా పెట్టే విధంగా ఈరోజు నువ్వు అప్పులు చేస్తున్నావు కాబట్టి నీకు ప్రజలు దగ్గరలో గుణపాఠం చెప్తారు. మన రాష్ట్రానికి ఎన్నో ఇంకా నువ్వు ఆరు నెలలకే లక్ష కోట్లు అంటే సంక్షేమ పథకాలు లేకనే, సంక్షేమ పథకాలు అది ఏం లేదు, ఆ లేకనే నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు. ఇంకా రాబోయే నాలుగున్నర సంవత్సరాలు ఉంది. ఆ నాలుగున్నర సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు చేస్తావో మాకు అర్థం కావట్లేదు. మీ మాత్రము నువ్వు ఏమన్నా నీ తల తాకట్టు పెట్టు, కానీ నువ్వు చెప్పిన మాట ప్రకారం, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, సూపర్ సిక్స్ చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా అన్ని అమలు చేయలే విధంగా, లేకుంటే మీ మడలు మెడలు వంచి మీ ప్రభుత్వాన్ని దించే విధంగా మీ మాత్రం ప్రజలతో పోరాడుతున్నాం, పోరాటం చేస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. ఈ